చరిత్రలో ఎప్పుడూ లేనంత ఇదిగా రూపాయి పతనం అంత దారుణమైనటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. ఎలా ఉందంటే పరిస్థితి, ఒక డాలర్కి 91 రూపాయల 74 పైసలు అయ్యింది. ఇంత దారుణంగా రూపాయి పతనం అవడానికి ఏంటి కారణాలు? ప్రపంచ మార్కెట్లలో జరుగుతున్నటువంటి సిచ్యువేషన్స్ ఏంటి? దీని అంతటికి ట్రంప్ కారణమా? ఆర్థిక వ్యవస్థ కుప్పకూలడం కారణమా? లేకపోతే మరేంటి కారణాలు? చూద్దాం. వివరాల్లోకి వెళ్తే ఇక్కడ రూపాయి పతనం అవడానికి ముఖ్యంగా ట్రంప్ చేసేటువంటి ఆర్థిక టారిఫ్లు, ప్రపంచ దేశాల మీద వేసేటువంటి టారిఫ్లు, అలాగే గ్రీన్‌లాండ్ వివాదం. ఇకపోతే రెండోది FIIs, మనకి విదేశీ పెట్టుబడిదారులు దాదాపుగా మన స్టాక్ మార్కెట్లోంచి 33,000 కోట్ల రూపాయలని వెనక్కి తీసుకోవడం జరిగింది. సో రూపాయి పతనానికి ఇది కూడా ఒక కారణం. ఇకపోతే ఇంకొక కారణం ఏంటంటే దిగుమతులు. మనం ఎక్కువగా చమురుని అత్యధికంగా దిగుమతి చేసుకునేటువంటి దేశం కాబట్టి మన రూపాయి పతనానికి ఈ చమురు దిగుమతులు కూడా ఒక మెయిన్ కారణంగా చెప్పొచ్చు. మరి ఇలా రూపాయి పతనం అయిపోతుంటే రూపాయిని కాపాడాల్సినటువంటి బాధ్యత ముఖ్యంగా ఎవరి మీద ఉంది? ఆర్‌బీఐ మీద ఉంది. మరి ఆర్‌బీఐ ఏం చేస్తుంది? ఆర్‌బీఐ ఏం చేస్తుందంటే తన దగ్గర ఉన్నటువంటి ఫారెక్స్ నిల్వలతో ఏదైతే ఉందో ఫారెక్స్ నిల్వలు వాటి ద్వారా కొంచెం అడ్డుకట్ట వేయడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ అంతర్జాతీయంగా మార్కెట్లు మనకి అనుకూలించకపోతే మాత్రం రూపాయి నానాటికి 92 రూపాయలకు దిగజారే పరిస్థితులు కూడా ఉన్నాయి. సరే, అదంతా బాగానే ఉంది. సామాన్యులు మన పరిస్థితి ఏంటి? మన సామాన్యుల పరిస్థితి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలక్ట్రానిక్స్ వస్తువులన్నీ రేట్లు పెరుగుతాయి. యాపిల్ ఫోన్ నుంచి ల్యాప్టాప్ల వరకు అన్నీ ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ ఏదన్నా కానీ అన్ని రేట్లు పెరిగిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇకపోతే రెండోది పెట్రోలు, డీజిల్, ఆయిల్కి సంబంధించినటువంటి ఐటమ్స్ అన్నీ రేట్లు పెరుగుతాయి. ఇకపోతే ఫారెన్ వెళ్ళి చదువుకునే విద్యార్థులు ఉంటారు కదా, ఎందుకంటే ఈ ఫారెన్ వెళ్తున్నారంటే అక్కడ డాలర్తో నడిపించాలి. సో ఎక్కువ డాలర్లు కొనాలంటే ఇక్కడ మనం ఎక్కువ డబ్బులు పెట్టి చేయాలి. సో ఫారెన్ వెళ్ళి చదువుకునేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మరింత ఖర్చులు ఎక్కువయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. సో మరి ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏంటి? ఏం చర్యలు తీసుకుంటే మరి మన రూపాయి స్టెబుల్ అయ్యి మళ్ళీ కంట్రోల్ వచ్చి మన ఆధిపత్యం ఎప్పుడు వస్తుంది? సో ఇలాంటి విషయాల మీద మీకు ఏమైనా తెలిస్తే మీ సలహాలు కమెంట్స్లో చెప్పండి. వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you.